తెలంగాణలో ఫ్యాక్షన్ సంస్కృతి, రేవంత్కు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. సంధ్యా థియేటర్ ఘటనలో రేవంత్ వృత్తి బాధా బాధాకరం. అల్లు అర్జున్ను టార్గెట్ చేసుకున్న చేస్తున్నట్లు కన రేవంత్ తీరు. గురుకుల పిల్లలు చనిపోతే స్పందన లేదు. ఎనభై పైగా డ్రైవర్లు చనిపోయిన చలనం లేదు. తొంభై మూడు మంది చనిపోయారండి. నాలుగు వందల యాభై పైగా రైతులు చనిపోయినా పట్టింపు లేదు. సాయిరెడ్డి ఆత్మహత్య చేసుకుంటే ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. చట్టం నీకు నాయకులకు చుట్టమా? నేషనల్ మీడియాలో హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కన. రేవంత్ రెడ్డి తమ్ముడి అరాచకాల వల్ల చనిపోతున్నామని సూసైడ్ నోటు రాసి సొంతూరు కొండారెడ్డిపల్లె మాజీ సర్పంచ్ సాయిరెడ్డి ఆత్మహత్య చేసుకున్న ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదన్నారు. ఇంతవరకు నీ తమ్ముడిని ఎందుకు అరెస్టు చేయలేదని చట్టం అందరికీ సమానంగా ఉండాలి కదా, చట్టం నీకు చుట్టమైందా అని నిలదీశారు. యాభై మందికి పైగా ఆటో డ్రైవర్లు చనిపోతే చలనం లేదని, యాభై మందికి పైగా రైతులు చనిపోయినా స్పందన లేదన్నారు. కానీ ఒక్క వ్యక్తిని టార్గెట్ చేసి ఉద్దేశపూర్వకంగా అరెస్టులు చేయడం వల్ల రాష్ట్రం ఇమేజ్ దెబ్బతింటుంది అని నష్టం జరిగే అవకాశం ఉంది అంటూ కూడా హరీష్ రావు చెప్పిన పరిస్థితి కనబడుతుంది నేషనల్ మీడియాలో. నిజంగా కూడా వాస్తవం ఒకసారి మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుండి కూడా ఆటో డ్రైవర్ల మరణానికి రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. గురుకుల విద్యార్థులకు మరణాలకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. హైడ్రా బాధితులు మరణిస్తే రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. మూసీ బాధితులు చనిపోయిన హైడ్రా ప్రభుత్వం హైడ్రాకు ఇది రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. హైడ్రా విషయంలో జీవితాలన్నీ కూడా రోడ్డు పాలైనా కూడా స్పందించలేదు. దాంతోపాటు ఫుడ్ పాయిజన్ ఘటనల మీద స్పందించలేదు. జర్నలిస్టుల మీద అక్రమ కేసుల మీద స్పందించలేదు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు స్పందించలేదు. అభివృద్ధిని అడిగినందుకు స్పందించలేదు. తమ డిమాండ్లు నెరవేర్చాలంటూ కూడా పూర్తి స్థాయిలో రకరకాల విద్యా రకరకాల తరగతులకు సంబంధించిన ఉద్యోగులు అందరూ కూడా ధర్నా చేస్తే స్పందించలేదు. మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం ఏంది అంటే టాపిక్ డైవర్షన్ చేస్తున్నది తప్ప ఈ తెలంగాణలో చేసేది ఏమీ లేదు. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఒరిగేది ఏమీ లేదు. మీరు ఇకనైనా తెలుసుకోవాలి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఒకటే అంశం కనబడుతుంది, ఫ్యాక్షన్ సంస్కృతి, ఫ్యాక్షన్ రాజకీయాలు తప్ప ఇంకొకటి ఏమీ కనబడదు. దయచేసి తెలంగాణ వాదులు, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి గారి పరిపాలన అనేది అస్తవ్యస్తంగా మారిపోయింది అనేది యావత్తు తెలంగాణ సమాజం కూడా ముక్త కంఠంతో నినాదిస్తున్నారు. గత ప్రభుత్వం కంటిన్యూ చేసిన పథకాలను కంటిన్యూ చేయకపోవడం, అనేక రకాలుగా కొర్రీలు పెట్టడం, ఏదో చేస్తున్నాం అని మసిబూసి మారేడికాయ చేసే ప్రయత్నం కొనసాగుతుంది. ఈరోజు ఎంతోమంది జీవితాలు ఆగమైపోతున్నా కూడా కనీసం స్పందించిన దాఖలాలు కూడా లేదు అంటే మీరు ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది.